అందరికీ నమస్తే అండి. నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, చాలా సందర్భాల్లో చెప్తూనే ఉంటా. కాకపోతే ఎంతైనా ఒక యూట్యూబ్ ఛానల్ ఒక యూట్యూబ్ ఛానలే, ఒక సోషల్ మీడియా ఒక సోషల్ మీడియానే, ఒక చిన్న జర్నలిస్ట్ ఒక చిన్న జర్నలిస్టే. ఎందుకంటే నేను కొన్ని కొన్ని సందర్భాల్లో సంచలనమైన విషయాలు చెప్తా, నమ్మశక్యం కాని విషయాలు చెప్తా. అవి నేను చెప్పిన తర్వాత ఎప్పుడో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వస్తాయి. ఉదాహరణకి ఈరోజు ఈనాడులో మొదటి పేజీలో ఒక వార్త వచ్చింది చూడండి. కొంతమంది ఉన్నతాధికారులు యాక్ట్ చేస్తున్నారు, మంత్రులు ఎవరూ బాధ్యత తీసుకోవట్లేదు. ఈనాడులో మొదటి పేజీలో ఒక వార్త వచ్చింది చూడండి. కొంతమంది ఉన్నతాధికారులు యాక్ట్ చేస్తున్నారు, మంత్రులు ఎవరూ బాధ్యత తీసుకోవట్లేదు, ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు, కొంతమంది ఉన్నతాధికారులు అసలు మంత్రుల మాట వినట్లేదు, ఓవరాల్గా పరిపాలన గాడి తప్పింది అని ఈరోజు ఈనాడులో ఒక వార్త వచ్చింది. ఇందులో కొంతమంది అవినీతి అధికారుల గురించి ప్రస్తావించారు, కొంతమంది మంత్రుల నిర్లక్ష్య వైఖరిని ప్రస్తావించారు, అన్నీ రాసుకొచ్చారు. ఈ పాయింట్ నేను 4 నెలల నుంచి చెప్తున్నాను తెలుసా మీకు. ఒక్కసారి పక్కన స్క్రీన్ షాట్లు చూడండి అండ్ ఆ Video Links పైన ఐకార్డ్స్లో కూడా చూడండి. నేను ఆ వీడియో ఎప్పుడెప్పుడు పెట్టాను, ఎన్ని వ్యూస్ వచ్చాయనేది పక్కన స్క్రీన్ షాట్లు పెడతా చూడండి. మేబీ ఆ వీడియోస్ మీరు చూసే ఉంటారు. అలాగే పైన ఐకార్డ్లోను డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతా, ఆ వీడియో లింకులు అవి కూడా చూడండి. అంటే ఏమంటారు దాన్ని, శంఖులో పోస్తేనే తీర్థం అన్నమాట, డైరెక్ట్గా ఇస్తే తీర్థం కాదనమాట. చాలామందికి నేను చెప్పిన చాలా సున్నితమైన అంశాలు నేను చెప్పాను. నిజంగా ఇది పరిపాలన కాదు, ఒక షో, ఒక రియాలిటీ షో జరుగుతోంది. గత ప్రభుత్వంలో ప్రజల్ని మోసగించే షో ఎలా జరుగుతోందో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వీళ్ళని వీళ్ళే మోసం చేసుకుంటున్న షో జరుగుతోంది. ఇందులో ఏమాత్రం సందేహమే లేదు. ఉదాహరణకి ఐఏఎస్ అధికారులు మంత్రుల మాట వినట్లేదు, 100కి 100% వాస్తవం. ఈ కార్పొరేషన్ ఎండీలు, అధికారులు చైర్మన్ల మాట వినట్లేదు, 100కి 100% వాస్తవం. జిల్లాలో ఉన్న కలెక్టర్లు ఎమ్మెల్యేల మాట అండ్ మంత్రుల మాట వినట్లేదు, 100కి 100% వాస్తవం. అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉంది, దాదాపుగా 90% ఇదే పరిస్థితి ఉంది. నాకు ప్రత్యక్షంగా నేను ఒక మంత్రి గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పారు, ఒక 60 మంది నాకు సిఫార్సు లేఖలు ఇచ్చారు బదిలీలకు సంబంధించి. ఆ 60 సిఫార్సు లేఖలు ఎండార్స్ చేస్తూ నేను మా హెచ్ఓడికి ఇచ్చాను, ఒకటంటే ఒకటి కూడా ఆయన చేయలేదు అన్నాడు. నాకు షాక్ అయింది, ఇదేంటిది, ఈయన మంత్రి గారు కదా, ఈయన చెప్పింది హెచ్ఓడి పట్టించుకోకుండా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారంటే ఎంత షాక్ అనిపించింది. అలాగే మరో మంత్రి గారితో మాట్లాడాను. మాట్లాడే సందర్భంలో ఆయన చెప్పారు, జిల్లాలో ఆ ఉన్నతాధికారి జిల్లా కలెక్టర్ గారు అస్సలు ఎంఆర్ఓల బదిలీల్లో ఎమ్మెల్యేలు ప్లస్ మంత్రి గారు ఇచ్చిన సిఫార్సులు పట్టించుకోలేదు. ఆయనకు నచ్చిన వాళ్ళని ఆయన బదిలీ చేసుకున్నాడు, ఆయనకు నచ్చిన చోట ఆయన వేసుకున్నారు. అలాగే జిల్లా కేంద్రంలో వైసీపీ నాయకుడికి సంబంధించి ఒక లిటిగేషన్ ల్యాండ్ని డీల్ చేశారు వైసీపీ నాయకుడిది. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వద్దన్నా అబ్జెక్ట్ చేసినా ఎమ్మెల్యే గారు వద్దని చెప్పినా డీల్ చేశారు. అది చివరికి ఆ మంత్రి గారు ఎమ్మెల్యేలు రెవెన్యూ మినిస్టర్ గారికి చెప్పి సీసీఎల్ఏలో ఫైల్ ఆపించారన్నమాట. అంటే అధికారులు ఎవరు కూడా మాట వినట్లేదు. ఇది కేవలం ఉత్తరాంధ్రలో లేదంటే రాయలసీమకో లేదంటే ఏదో ఒక ప్రాంతానికి పరిమితం కాదు. సో నాకు తెలిసిన సమాచారం ప్రకారం అధికారులు అందరూ సిండికేట్ అయిపోయారు.
బ్యూరోక్రసీ అధికారులందరూ కూడా ఒక గ్రూప్ అయిపోయారు. ఎందుకంటే వీళ్ళు గత ప్రభుత్వం తప్పు చేసినప్పుడు మనల్నే ఇరికిస్తున్నారు, వీళ్ళు కూడా వీళ్ళు చెప్పిన మాట వింటే మనమే ఇరుక్కుపోతాము, సో అందుకే మనం ఏం చేయాలో అది చేద్దాం, వీళ్ళు చెప్పిన మాట మనం వినొద్దు అని ఒక నిర్ణయానికి వచ్చేసినట్టుగా ఉదాహరణలు అయితే ఉన్నాయి. దీనిలో ఆధారాలు ఏమీ ఉండవు, కానీ ఉదాహరణలు, కేస్ స్టడీస్ అయితే ఉన్నాయి. నేను చెప్పిన కేస్ స్టడీస్ అవే. సో ఇక్కడ చాలా చోట్ల ఎమ్మెల్యేలకి అండ్ మంత్రులకి వాళ్ళు చెప్పిన పని జరగట్లేదు. ఆ కారణంగా కార్యకర్తలు చెప్పిన పని ఎమ్మెల్యేలు మంత్రులు చేయలేకపోతున్నారు. సో అంటే ఇక్కడ స్టేజ్ వైజ్ జరగాలండి. ఇప్పుడు ఒక విఆర్ఓనో లేదంటే ఒక కానిస్టేబులో లేదంటే ఒక గ్రామ సచివాలయ ఉద్యోగం గ్రామ స్థాయిలోనో మండల స్థాయిలోనో నాయకులు ఎమ్మెల్యే ద్వారా చెప్పించుకొని చేయించుకుంటారు. అందులో సగం అవుతున్నాయి, సగం అవ్వట్లేదు. లేదా పోలీస్ స్టేషన్లో పనులు, లేదా ఎంఆర్ఓ ఆఫీస్లో పనులు, ఎండిఓ ఆఫీస్లో పనులు కార్యకర్తలకి సగం మందికి అవుతున్నాయి, సగం మందికి అవ్వట్లా. డబ్బులు ఇస్తే అవుతున్నాయి. ఒక టీడీపీ కార్యకర్త వెళ్తే పని అడుగుతున్నాడు, అధికారంలో ఉన్నాం కదా చెయ్యండి అయ్యి అంటే చేయట్లే. అదే వైసీపీ వాడు వెళ్ళి 1 లక్ష రూపాయలు ఇస్తాను చెయ్యండి అయ్యే చేసేస్తున్నాడు. డబ్బులే మాట్లాడుతున్నాయి అక్కడ. సో దానివల్ల టీడీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ వేస్ట్ అనమాట. కరప్షన్ పెరిగిపోయింది. వైసీపీ వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేసి డబ్బులు ఇచ్చి పనులు చేయించుకుంటున్నారు. ఇది ఈ ఎఫెక్టు, ఈ ప్రభావం గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఎవరు కూడా సాటిస్ఫై అందుకే లేరు. సేమ్ టైం ఎమ్మెల్యేల స్థాయిలో కూడా అదే అభిప్రాయం ఫిక్స్ అయిపోయింది. అరే మేము రికమెండ్ చేస్తున్నా సరే పనులు అవ్వట్లేదు, మేము లెటర్లు ఇస్తున్నా పనులు అవ్వట్లేదు అని. సో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. అవకాశం ఉన్న చోట కరప్షన్ చేసుకుంటున్నారు, అవకాశం ఉన్న చోట బరి తెగిస్తున్నారు, అవకాశం ఉన్న చోట బతిమలాడో డబ్బులు ఇచ్చో పనులు చేయించుకుంటున్నారు అనమాట. అది జరుగుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా సిస్టమ్ ఫెయిల్ అవుతుంది. ఇక్కడ చంద్రబాబు గారి అనుభవానికి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఇప్పుడు జరుగుతున్న పరిపాలన పూర్తి విరుద్ధం అన్నమాట, పూర్తి వ్యతిరేకం. ఆయన మూడోసారి సీఎం అయిన, నాలుగోసారి కదా, నాలుగోసారి సీఎం అయిన తర్వాత ఆయన ఏమన్నారు? నేను పొలిటికల్ గవర్నెన్స్ చేస్తాను అన్నారు, కార్యకర్తలకు న్యాయం చేస్తాను అన్నారు. పొలిటికల్ గవర్నెన్స్ అంటే అర్థం ఏమిటి? వాళ్ళు చెప్పింది జరగాలిగా, కానీ ఎక్కడ జరుగుతుంది పొలిటికల్ గవర్నెన్స్? ఎక్కడ జరుగుతుంది? గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కూడా వైసీపీ వాళ్ళకు పనులు అవుతున్న మాట వాస్తవం. సచివాలయ స్థాయిలో కూడా వాళ్ళకు పనులు అవుతున్న మాట వాస్తవం. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి పనులు చేయించుకుంటున్నారు చాలా సులువుగా, ఈజీగా. వీళ్ళేమో అధికార బలాన్ని ప్రయోగిస్తున్నారు, అధికార బలం నెరవేరట్లేదు అనమాట. సో ఇది జరుగుతోంది. పోనీ అధికారుల్లో ఏమైనా కరప్షన్ లేదా అంటే కరప్షన్ ఉంది. చాలా శాఖల్లో అధికారుల్లో కరప్షన్ ఉంది. మంత్రుల దగ్గర పనిచేస్తున్న ఓఎస్డీలే ఇప్పటికీ చక్రం తిప్పుతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి గనుల శాఖ ఓఎస్డీ గారు ఆల్రెడీ 2 నెలల నుంచి పక్కన ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఆ ప్లేస్లో కొత్త వాళ్ళు రాలేదు. ప్లస్ ఆయన పక్కన పెట్టినా ఆయన మాట ఇప్పటికీ చెల్లుబాటు అవుతుందంటే నమ్మగలరా? ఆయన నిజానికి పక్కన పెట్టారు, కానీ ఇప్పటికే ఆయన మాట చెల్లుబాటు అవుతుంది అన్అఫీషియల్గా. ఎందుకు?
సో జరగాల్సినవి జరిగిపోతున్నాయి అన్నమాట. ఒక 12 మంది అధికారులని గనుల శాఖలో ప్రభుత్వం వచ్చిన కొత్తలో పక్కన పెట్టారు, దీర్ఘకాలిక సెలవు పెట్టించారు, ఇప్పుడు వరకు పోస్టింగ్ ఇవ్వాల, కానీ వాళ్ళతో బేరసారాలు జరుపుతున్నారనమాట. అలాగే రెవెన్యూ శాఖలో కావచ్చు, విద్యుత్ శాఖలో కావచ్చు. విద్యుత్ శాఖలో కూడా వాళ్ళకి తెలియకుండానే గత ప్రభుత్వంలో ఎవరైతే కీలకమైన పొజిషన్లో ఉన్నారో వాళ్ళని అదే పొజిషన్లో ఉంచారు. సో వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, పర్సంటేజీలు మాట్లాడుకుంటున్నారు, గతంలో ఎక్కడ ఏం తప్పులు జరిగాయనేది చూడట్లేదు. పెద్ద పెద్ద కంపెనీలు కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటున్నారు, అనుకున్న వాళ్ళకి అనుకున్నట్టు జరిగిపోతుంది. ఈవెన్ రెవెన్యూ శాఖలో చాలా ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి, చాలా ల్యాండ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో క్లియర్ చేసుకుంటున్నారు. వ్యవసాయ శాఖ, ఇలా ప్రతి శాఖలో కూడా మంత్రులకు తెలియకుండా కొన్ని ఫైల్స్ మూవ్ అవుతున్నాయి, మంత్రులకు తెలిసి అడిగినా సరే పని జరగట్లేదు. సో దానికి కారణం ఏంటంటే పూర్తి స్థాయిలో మంత్రులకు స్వేచ్ఛనివ్వలేదేమో, ఒకవేళ స్వేచ్ఛ ఇచ్చినా వీళ్ళు పూర్తిగా వాడుకోవట్లేదేమో, ఎందుకులే ఇప్పుడు రిస్క్ తీసుకోవడం, మళ్ళీ ఇదేమీ శాశ్వత పదవి కాదు, ఒక 2 ఏళ్ల తర్వాత మనల్ని మార్చేయచ్చు, 5 ఏళ్ల తర్వాత ప్రభుత్వం మారిపోవచ్చు, మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చినప్పుడు దీని మీద ఎంక్వైరీ చేసి మనల్ని పట్టుకుంటారు, సో ఎందుకులే పై పైన అలా మనకు మంత్రి పదవి ఇచ్చారు, దాన్ని యాక్ట్ చేద్దాం, దాన్ని అనుభవిద్దాం అని కొంతమంది ఉన్నారనమాట. కొంతమంది కొంచెం సీరియస్గా సబ్జెక్ట్ నేర్చుకొని డెప్త్గా వెళ్ళిపోతున్నా వాళ్ళకు పనులు అవ్వట్లే, అధికారులు వాళ్ళని డామినేట్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మంత్రుల పదవులు ఇచ్చిన వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉంటుంది, సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటున్నారు, డెప్త్గా శాఖకు సంబంధించి సీరియస్గా ఫోకస్ పెడుతున్నారు, వాళ్ళ మాట అధికారులు వినట్లేదు, దాంతో దెబ్బ అవుతున్నారు. సో అట్లా అంటే జస్ట్ ఒక షో జరుగుతుందండి. అందుకే చంద్రబాబు గారేమో రివ్యూ చేస్తారు, రివ్యూలో 4 మాటలు చెప్తారు, 4 మాటలు అంటే ఆయన 100 మాటలు చెప్తారు, 100లో 5 10 అవుతాయి, 90 అవ్వట్లేదు, అవన్నీ కూడా ఆన్ పేపరే ఉంటున్నాయి అన్నమాట. సో ఇది ఇలా ఉండడం వల్ల ఏంటంటే పార్టీకి దెబ్బ తగులుతుంది. గ్రౌండ్ లెవెల్లో పార్టీకి పనులు అవ్వకపోవడం, కార్యకర్తలకు పనులు అవ్వకపోవడం దెబ్బ, పై స్థాయిలో క్యాబినెట్ స్థాయిలో తీసుకున్న నిర్ణయాలు, సీఎం స్థాయిలో తీసుకున్న నిర్ణయాలకు కూడా అమల్లోకి వెళ్ళేసరికి, ఆచరణలోకి వెళ్ళేసరికి సరైన ఫలితాలు కనిపించకపోవడం వల్ల దెబ్బ. ఇప్పుడు వరకు 8 సార్లు SIPB, ఈ స్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ ప్రోత్సాహక మండలి, ఈ బోర్డు మీటింగ్ పెట్టారు కదా, దాదాపుగా 7 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయని చెప్పారు కదా. అసలు గ్రౌండింగ్ 10% అయినా అయ్యాయా? 10% గ్రౌండింగ్ అయ్యాయా? 1 year దాటింది. ఇప్పుడే కదా కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కదా అని అనుకోవడానికి లేదు. గ్రౌండింగ్ చేస్తూ వెళ్ళాలి, మీటింగ్లు పెట్టాలి, ఆమోదించాలి, గ్రౌండింగ్ చేస్తూ వెళ్ళాలి. ఎక్కడ గ్రౌండ్ అవుతున్నాయి? ఎంఎస్ఎంఈలు ఎన్ని గ్రౌండ్ అవుతున్నాయి అసలు? సో ఇక్కడ అంటే నేరుగా ఫోకస్ పెట్టాల్సిన అంశాలు చాలా వరకు ఫోకస్ పెట్టట్లేదేమో అనిపిస్తుంది అనమాట. అలాగే చాలా పాలసీలు తీసుకొచ్చారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, పాలసీలు ప్రకటించి వదిలేశారు. దాని నెక్స్ట్ ఏంటి, ఆ పాలసీకి తగ్గట్టు రాష్ట్రానికి ప్రయోజనాలు కల్పించాలి, ఆ శాఖకు ప్రయోజనాలు కల్పించాలి, అది కూడా జరగట్లేదు. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక షో జరుగుతుంది, జస్ట్ వాళ్ళు పనిచేసినట్టు యాక్ట్ చేస్తున్నారు, వీళ్ళు ఆదేశించినట్టు యాక్ట్ చేస్తున్నారు, ఇద్దరూ కలిపి మభ్య పెడుతున్నారనమాట.
సో ఇది అంతిమంగా దెబ్బతినేదైతే మాత్రం ప్రభుత్వం, ప్రభుత్వం అంటే కూటమి, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే అందులో ఉన్న పార్టీలు మాత్రమే ఫైనల్గా దెబ్బతింటాయి. Thank you.